నమస్తే అందరికి. ఈ రోజు ముచ్చట ఏంటంటే మా అమ్మకైతే పంటి నొప్పులు వేస్తుందని మా పక్కన ఉన్న జమ్మికుంటకైతే తీసుకెళ్ళిన. జమ్మికుంటలో పంటి నొప్పి హాస్పిటల్ అయితే నాకు తెలిసిందైతే ఒకటే ఒకటండి, మన ద- లలిత దంత వైద్యశాల. ఇక్కడికైతే మా అమ్మనైతే తీసుకొని వచ్చేసిన. ఈ లలిత దంత వైద్యశాల అయితే గత ఇరవై ముప్పై సంవత్సరాలు అయితే నడుస్తుందట నాకైతే తెలిసి. పోగానైతే డాక్టర్ అయితే లేడని అయితే మా అమ్మనైతే అక్కడ కూర్చోబెట్టి అయితే నేనైతే టోకెన్ అయితే తీసుకొని అయితే రెడీగా ఉన్నా. మా అమ్మకైతే కొంచెం బాగా నొప్పులు వేస్తుంది అని అయితే రెస్ట్ అయితే తీసుకుంది. ఇంతలోపు అయితే సిస్టర్ మా దగ్గరకి అయితే సార్ వచ్చింది, లోపలికి రండి సార్ అని చెప్పి అయితే మా అమ్మనైతే లోపలికి అయితే తీసుకెళ్ళిన. మా అమ్మనైతే అయితే ఇక్కడ కూర్చోబెట్టి అయితే సార్ అయితే ఏమైందో పండ్లకైనా అయితే పండ్లు అయితే లైట్ పెట్టి అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇంతలోపు అయితే బాబు పండ్లు అయితే ఖరాబ్ బాగా అయినాయి, ఒకటి కుక్కు పన్ను అయింది, దాన్ని అయితే తీసేయాలంటే సరే సార్ మా తీసేస్తారా ఎట్లా అంటే బాబు స్కానింగ్ అయితే రాస్తున్న ఒకసారి స్కానింగ్ అయితే ఏపీఐ స్కానింగ్ అయితే వేయించిండు. స్కానింగ్ రిపోర్ట్లో అయితే పన్ను అయితే బాగా కుక్కిపోయింది బాబు, పన్ను అయితే తీసేయాలని చెప్పేసిండు సార్ అయితే. ఇక కుక్కిపోయిన పన్ను ఉంటే ఇంకా మిగతా పనులను కూడా ఖరాబ్ చేస్తామని భయంతోనైతే పన్ను అయితే తీపిచ్చేస్తున్నా మా అమ్మకైతే. పన్ను అయితే సార్ అయితే మంచిగా నిమ్మతంగా ఏం నొప్పి లేకుండా అయితే మెల్లగానైతే మా అమ్మకైతే తీసేసిండు. తీసేసి అయితే దాంట్లో అయితే దూది పెట్టేసిండు, బ్లడ్ అయితే బాగా పోతుందని. అట్నే పన్ను వీకుతుండే అయితే మా అమ్మకైతే మస్తు నొప్పి లేసినట్టున్నది. మా అమ్మనైతే గిలగిల కొట్టుకుంటే నాకైతే మస్తు అంటే మస్తు బాగా అనిపించింది. సార్తో అయితే నా లైఫ్ స్టోరీ అయితే చెప్పేసిన. సార్ కూడా చాలా అంటే చాలా బాధపడ్డారు నా లైఫ్ స్టోరీ విని. అట్నే సార్ అయితే నాకైతే మెడిసిన్ కన్నా అయితే కొంచెం అయితే డిస్కౌంట్ అయితే ఇచ్చేసింది సార్ అయితే. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఇంత పెద్ద పన్ను అసలు ఎట్లా కుక్కిపోయిందో నాకైతే అర్థం కావట్లేదు. మా అమ్మతో అయితే ఒక సెల్ఫీ అయితే దిగేసిన, ఎందుకో మంచి అనిపించలేదు ఫ్రెండ్స్. అట్లే మెడిసిన్ తీసుకొని అయితే సార్కి అయితే కలిసేస్తే సార్ పోతున్నా అని చెప్తే సరే సాయి అని చెప్పేసిండు. అట్నే గిదిన్ లొకేషన్ ఎక్కడ అంటే మన గాంధీ చౌరస్తా నుండి వీణవంక రూట్లో అయితే సంగీత్ మొబైల్ షాప్ ఉంటుంది, దాని పక్క సందు నుండి చక్కగా పోతే వాసాల పిల్ల అయితే దానికి ఆపోజిట్ అయితే లలిత దంత వైద్యశాల అయితే ఉంటుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి అయితే ఈ హాస్పిటల్ అయితే విజిట్ కండి. Okay, bye bye friends.